వేరే కాపురం అయితేనే మా అమ్మాయి కాపురానికి వస్తుంది, నువ్వు 100 రూపాయల బాండ్ మీద సంతకం పెట్టు, లేకపోతే మీ అమ్మ మీ నాన్న మీద కేసులు వేసేసి నిన్ను జైల్లో వేసేస్తాం. ఈ రకమైన చర్యల మధ్యలో సర్లే ఇక చేసేదేముంది అని తల వంచి అక్కడ కూడా సంతకం పెట్టారంటండి పాపం. పెట్టినా కానీ మళ్ళీ ఇంట్లోకి వచ్చి నేను చచ్చిపోతానని బెదిరించడం, లేకపోతే నిన్ను చంపేస్తానని బెదిరించడం, లేకపోతే మా బలగం ఎంత ఉందో నీకు తెలుసా, నిన్ను కాళ్ళ కింద చెప్పుల్లా తొక్కేస్తారన్నో, ఈ రకమైన మాటలకి ఒక మనిషి ఎంత అవమానకరంగా బాధపడుతుంటాడనేది అది ఒక మగవాడికే తెలుస్తుంది. కొంచెం సర్దుకుపోవచ్చు కదా, ఇవన్నీ సహజం కదా అత్తాకోడళ్ళ మధ్యలో. ఇప్పుడు ఎవరు తల్లిదండ్రులు చూసే కొడుకులు ఎంతమంది ఉన్నారు? లేరు కదా. సరే నీ భార్య బిడ్డలు నీకు ముఖ్యం కదా అంటే అందరూ అలా అనుకుంటే ఇక తల్లిదండ్రులు ఉంచే వృద్ధాశ్రమాలు హోటళ్లను మించిపోయి ఉంటాయండి. సందుకు ఒక హోటల్ ఉంటుంది సర్వసాధారణం, కానీ సందుకు ఒక వృద్ధాశ్రమం కూడా వెలుస్తుంది. ఇటువంటి రకంగా భార్యలు కనుక భర్తల్ని చూడొద్దు నీ తల్లిదండ్రులని అంటే, సో ఆ రకమైన వ్యవస్థ అంతరించాలి. మేము క్యాస్ట్ బై వైశాసు చాలా నిదానం, కష్టపడి పనిచేసుకొని పైకి వచ్చిన వాళ్ళం. ఈరోజు అన్ని ఫెసిలిటీసు నా తల్లిదండ్రులకి ఇవ్వాలి, దాని తర్వాత నా పిల్లలకి నా కుటుంబానికి ఇవ్వాలని అనుకుంటాం. కానీ ఈ పరిస్థితుల్లో మురళి గారు మనకి కొన్ని విషయాలు చెప్తారు. ఆయన కొంత సొసైటీలో మార్పు రావాలనుకుంటున్నారు, భార్యలో మార్పు రావాలనుకుంటున్నారు.